అందరికీ నమస్కారం. డిసెంబర్ 15, 16, 17 తేదీల్లో చౌటుప్పల్లో సిపిఎం యాదాద్రి భువనగిరి జిల్లా మహాసభల సందర్భంగా జనజాతర బహిరంగ సభ డిసెంబర్ 15న నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ బహిరంగ సభలో జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతు, కూలీ కార్మికులు, వ్యవసాయ కూలీలు, మహిళలు, విద్యార్థులు, యువజనులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నూతన జిల్లా ఏర్పడిన తర్వాత జిల్లాలో ఉన్న సమస్యల పరిష్కారం కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించింది. జిల్లాలో జరిగిన కుల దురహంకార హత్యలపైన కానీ, జిల్లాకు సంబంధించిన మూసి ప్రక్షాళన చేయాలని చెప్పి, మూసి ప్రత్యామ్నాయ జలాలని జిల్లా ప్రజలకు అందించాలని చెప్పి పోరాటం నిర్వహించింది. నెల రోజుల పాటు జిల్లాలో పాదయాత్ర నిర్వహించిన పార్టీ ఏకైక పార్టీ సిపిఎం పార్టీ. మూసి ప్రత్యామ్నాయ జలాలుగా మన జిల్లాలో వస్తున్న బస్వాపురం ప్రాజెక్టు ద్వారా, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా జిల్లాలో ప్రవహిస్తున్న బునాది గాని, ధర్మారెడ్డి, పిలాయిపల్లి కాలువలకు గోదావరి నీళ్లు అందించి ఇక్కడ రైతాంగానికి మంచినీటి ద్వారా వ్యవసాయ సౌకర్యం కల్పించాలని చెప్పి పోరాడి పాదయాత్ర ద్వారా ప్రభుత్వాన్ని మేల్కొల్పింది సిపిఎం పార్టీ. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ ఎజెండాలోనే మూసి సమస్యను పెట్టగలిగింది సిపిఎం పార్టీ. అదే కాదు, జిల్లాలో ఉన్న ప్రతి సమస్య పైన కూడా పోరాటం నిర్వహిస్తూ ఉన్నది. ప్రజలు ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారు. డిసెంబర్ 15న చౌటుప్పల్లో జరిగే బహిరంగ సభలో సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, కేంద్ర కమిటీ సభ్యులు చేరుపల్లి సీతారాములు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి గారు ముఖ్య అతిథులుగా ఈ బహిరంగ సభలో పాల్గొనబోతా ఉన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ గారి అధ్యక్షతన జరిగే డిసెంబర్ 15 జనజాతర బహిరంగ సభలో ప్రజలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేసి సిపిఎం నిర్వహించే ప్రజా ఉద్యమాలకు మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.